మిత్రులారా, తెలుగోడి హక్కైన visakha ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పదకొండు వందల పదిహేను రోజుల నుంచి ఉద్యమం నడుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో రేపు ఆదివారం ఉదయం ఆరు గంటల నుండి వేలాది మందితో విశాఖపట్నంలోని గాంధీ విగ్రహం వరకు పాదయాత్ర ప్రారంభించబోతా ఉన్నాం. ఈ పాదయాత్ర ద్వారా మనం మోడీ గారి ప్రభుత్వాన్ని ప్రశ్నించాలా? దేశంలో ఎన్నో స్టీల్ ప్లాంట్లు నడుస్తూ ఉన్నాయి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద కక్ష కట్టి ఎందుకు మీరు అమ్మాలనుకుంటా ఉన్నారు? ఎందుకు ఆదానీలు అంబానీలు దోచిపెట్టాలనుకుంటా ఉన్నారు? telugu రాష్ట్రంలో నుండి ప్రధాన రాజకీయ పార్టీలు గళం విప్పి గట్టిగా మాట్లాడటం లేదని అలుసుగా చూస్తా ఉన్నారని చెప్పేసి భావించాలనా? లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న telugu ప్రజల తాలూకా మనోభావాలతో మీకు సంబంధం లేకుండా రాజకీయ పార్టీలు లోపరుచుకుని ఈ ప్లాంట్ని కబళించాలనుకుంటా ఉన్నారని తెలుసుకోవడం కోసమే ఈ పాదయాత్ర ప్రారంభించబోతా ఉన్నాం. ఈ పాదయాత్రలో ఉక్కు ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు, నిర్వాసితులు, ప్రజలు వేలాది మంది పాల్గొని దీన్ని జయప్రదం చేయడం ద్వారా రాజకీయ పార్టీలకి ఒక ఎజెండా సెట్ చేసే విధంగా మన పాదయాత్ర ఉండబోతా ఉంది. కాబట్టి ఎవరు కూడా వీలు చేసుకుని అందరూ ఈ పాదయాత్ర పాల్గొనడం ద్వారా visakha ఉక్కు తెలుగువాడి హక్కుగానే కొనసాగించేదానికోసం ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడితో పెట్టిన కర్మాగారాన్ని మూడు లక్షల కోట్ల ఆస్తిగా తీర్చిదిద్దింది కార్మిక వర్గం. ఈ మూడు లక్షల కోట్లు ప్రజలాస్తి, ప్రజలాస్తిగా ఉండాలి తప్ప ప్రభుత్వ ఆస్తిగా ఉండాలి కానీ ఇది ఆదాని ఆస్తి, అంబానీ ఆస్తి, ప్రైవేట్ ఆస్తి కాకూడదని చెప్పిన నిబద్ధతతో ముందుకు పోదాం. రేపు జరిగే పాదయాత్రని మనం పూర్తి చేసుకోవడం కోసం ప్రతి ఒక్క కార్యకర్త శక్తివంచాలని కృషి చేయాలని చెప్పేసి అందరూ కూడా ఇదే పని మీద ఉండాలని చెప్పేసి మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.